కల్వకుర్తి నియోజకవర్గంలోని అన్ని మండలాలు, మున్సిపాలిటీలు మరియు గ్రామాలు, పల్లెలు, తండాలలో అన్ని చోట్ల బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్ ఉప్పల వెంకటేష్ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ప్రజలకిచ్చిన 420 హామీలను నెరవేర్చాలని, 6 గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ అబద్ధపు హామీలను ఎండగడుతూ గోడపత్రికలను ముద్రించి ప్రతి గ్రామ గ్రామాన, పల్లెల్లో, మున్సిపాలిటీలలో రాత్రికి రాత్రి అంటించడం తీవ్ర కల్లోలాన్ని సృష్టిస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అని ప్రజల్లో చర్చ జరుగుతున్న వేళ ఈ గోడపత్రిక ద్వారా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పోస్టులతోటి మరింత అగ్ని రాజేసిందని మేధావులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ఉప్పల వెంకటేష్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, అభ్యర్థులు స్థానిక సంస్థలలో నిలబడే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అభ్యర్థులకు ఈ గోడపత్రికల ద్వారా కాంగ్రెస్ అబద్ధపు హామీలను ప్రజలకు తీసుకువెళ్లి స్థానిక సంస్థలలో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించడం కోసం ఉపయోగపడుతుందని బీఆర్ఎస్ శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.